టీడీపీ మంత్రి Kolusu Parthasarathy మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
లేకపోతే ఇక్కడ కట్టొచ్చా లేదా అనే దాని మీద ఒక ప్రాపర్ అసెస్మెంట్ లేకోకుండా ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది. తర్వాత ఇప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ జరిగిన తర్వాత మనందరం చూస్తూ ఉంటాం లేఅవుట్స్, ప్రైవేట్ లేఅవుట్స్. వాళ్ళు ఏం చేస్తారు, ముందు రోడ్లు, కరెంటు, డ్రైనేజు, ఆ ఫెసిలిటీస్, మినిమం ఫెసిలిటీస్ క్రియేట్ చేసినాక బెనిఫిషరీస్ కానీ కొన్ని వాళ్ళు కానీ వచ్చి కొనుక్కుంటారు. ఇక్కడ ఏమైంది, ఎక్కువగా ఏంటంటే ఈ ప్రాంతాల్లో చూస్తేనేమో మాగాణి భూములే ఉంటాయి, మాగాణి భూములు తప్ప ఇంకేం ఉండవు ఇళ్ల స్థలాలకి. సో మాగాణి భూముల్ని మనం సేకరించినప్పుడు దాన్ని ఫిల్లింగ్ కానివ్వండి, రోడ్లు కానివ్వండి, లేకపోతే డ్రైన్లు కానివ్వండి, విద్యుత్ కానీ, విద్యుత్ బాగానే చేస్తారు, దాదాపు సెవెంటీ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయింది. కానీ రహదారులు, డ్రింకింగ్ వాటరు, ఈ ఫిల్లింగ్ లేక చాలామంది ఇల్లు కట్టుకుంటలేదు. ఇల్లు కట్టుకున్న వాళ్ళు కూడా ఈ వసతులు లేక తాళాలేసి మళ్ళీ పాత గృహాల్లో నిర్మించే నివసించే పరిస్థితి ఈరోజు ఉంది. కాబట్టి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కూడా ఒక పెద్ద ఛాలెంజ్ అవుతుంది.
అంటే వాల్యుయేషన్ కూడా పెంచేశారు అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్లో.
ల్యాండ్ ఎక్విజిషన్లో ఉన్న వాల్యూ కంటే కూడా రెండు మూడు రెట్లు అధికంగా చేసేసి
అంటే అది ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ఉంది, రెండు వేల పదమూడు యాక్ట్ యాక్ట్ ప్రకారం తీసుకున్నారో లేకపోతే ఏ విధంగా తీసుకున్నారో.
అదే సార్,
అంటే ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున వాళ్ళే అవినీతికి పాల్పడ్డారు, ఎమ్మెల్యేల వ్యవహారమే.
మార్కెట్ వాల్యూ కంటే కూడా.
అంటే ఈ ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్కి ల్యాండ్ ఎక్విజిషన్కి సంబంధం లేదు సంబంధం లేదు.
లేదు కాదు
Land acquisition land acquisition act ప్రకారం సేక భూములు సేకరించబడ్డాయి. ఇక్కడ సమస్య ఏమిటంటే ల్యాండ్ ఎక్విజిషన్ చేసినప్పుడు నిర్మాణానికి అనువుగా ఉందా, నివాసయోగ్యత ఉందా లేదా అనేది ప్రాపర్గా చూడుకోకుండా బాధ్యతారహితంగా చేశారనేది ఇక్కడ సమస్య.
సరే, రాజం అది రాజమండ్రి దగ్గర బూరుగొప్పులు ఆవ భూముల వ్యవహారం ఎనిమిది వందల యాభై ఆరు ఎకరాలు ఎకరా నలభై ఐదు లక్షలతో కొన్నారు. అదంతా చూస్తే గోదావరి నదిలో ఉంది. గోదావరి నదిని మళ్ళా దాన్ని ఆ భూముల్లో మట్టి తోలేందుకోసం ఇంత ఖర్చు, మళ్ళా వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు.
అదే అంటున్నాను, అదే అదే నేను చెప్పేది ఏంటంటే మీకు నిర్మాణానికి అనువుగా నివాసయోగ్యానికి అనువుగా లేని ప్రాంతాల్లో అక్కడ ఆ భూములు అంటున్నారు, అక్కడ వేరే భూములు తీసుకోవచ్చు.
ఆ విషయం కూడా మీకు తెలుసు, అది పెద్ద ఇష్యూ అయింది.
ఇంకా వేరే కృష్ణా గుంటూరు జిల్లాలో అనుకోండి, డెల్టా ఏరియాస్ ఉన్నాయనుకోండి, అక్కడ ఓన్లీ అగ్రికల్చర్ ల్యాండ్సే ఉంటాయి, వెట్ ల్యాండ్సే ఉంటాయి. మనకి మెరక భూములు డ్రై ల్యాండ్స్ కానీ లేకపోతే అప్ ల్యాండ్స్ కానీ దొరకవు. కాబట్టి అవి తీసుకున్న దా వాటిని నివాసయోగ్యంగా కానీ నిర్మాణయోగ్యంగా కానీ ఏ విధంగా చేయాలని ఒక ప్రణాళిక లేకపోవటం మూలంగా అక్కడంతా కూడా ఈ లబ్ధిదారులు ఇబ్బంది పడుతున్నారు అనేది మీకు తెలియజేస్తాను.
ఆవు భూముల వ్యవహారం సీఎం దగ్గరకు ఏమైనా తీసుకెళ్తారా?
సార్ కరెక్టే సార్. అంటే ఇష్యూ ఏంటంటే ఇప్పుడు ఆ ల్యాండ్కి సంబంధించి దాంట్లోనే లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు వాళ్ళకి కావాల్సిన భూములు కూడా కొంత ఆడపెట్టి దాన్ని కూడా కొనుక్కునే డబ్బులు వాళ్ళు జోబులో వేసుకున్నారు.
అది ఎం చెప్పండి.
మీరు ఇప్పుడు ఆల్రెడీ హౌసింగ్ దీని మీద చేశారు కాబట్టి మీకేమన్నా ఆ ఇన్ఫర్మేషన్ ఉందా?
ఎస్ ఎస్ ఎస్
కొంతమంది ఎమ్మెల్యేలకు సంబంధించిన ఎన్ని కోట్లు దోచేశారు లేకపోతే అట్లా డేటా ఏమన్నా మీ దగ్గర ఉందా?
అంటే నేను చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యేలు సేకరించినా లేకపోతే ప్రభుత్వం సేకరించినా అవి నివాసయోగ్యం నిర్మాణ యోగ్యమా కాదా అనేది ఇక్కడ సమస్య. తర్వాత వాళ్ళు ఆ రోజు ఏ యాక్ట్ ప్రకారం, ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం యాక్ట్ ప్రకారం ఏదైతే చెల్లించాలో, ల్యాండ్ ఎక్విజిషన్కి ఒక యాక్ట్ ఉంది కదా, పార్లమెంట్ చేసిన యాక్ట్, ఆ యాక్ట్ ప్రకారమే చేశారని అనుకుంటున్నాము. ఒకవేళ ఆ యాక్ట్ ప్రకారం చేయకపోతే తప్పకుండా చర్యలు తీసుకుంటామో ఎంక్వైరీ చేయటమో జరుగుతుంది. ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం తీసుకున్న అవి నివాసయోగ్యమా నిర్మాణయోగ్యమా కాదనేది ప్రాపర్గా అసెస్మెంట్ జరగలేదనేది ఇక్కడ సమస్య. తీసుకున్న తర్వాత అయినా సరే వాటిని డెవలప్మెంట్ చేసి ప్రాపర్గా ప్లానింగ్గా చేయలేనిది ఇక్కడ సమస్య.
సార్, ఆవు భూముల వ్యవహారంలో వందల.
సరే.